మబ్బు.
Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ కానొచ్చిందే కదా ఫ్రెండ్స్, పనికి వెళ్ళొచ్చి షాప్ దగ్గరికి వచ్చి ఏదో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కన్నా పని చేసే వాళ్ళకు పని, డబ్బున్నే వాళ్ళకు డబ్బులు, బీద వాళ్ళకు బీద వాళ్ళు అన్నట్టు ఏ దానికి తగ్గ అది ఉంటుంది. ఇంకా నాకైతే కన్నా పని చేసి వచ్చినా కూడా అల్ప అనేది లేదు. ఇంకా ఇక్కడ సర్వీసింగ్ వచ్చేసిందని చెప్పి చాలా రోజుల షాప్ దగ్గరికి రాక షాపును శుభ్రంగా పెట్టక అని చెప్పేసి వచ్చి షాప్ని అయితే శుభ్రంగా చేసి కసులు కొట్టి అన్ని ఆడ పెట్టేటి వాడ నీట్గా పెట్టిన తర్వాత ఒక బండి అయితే సర్వీసింగ్కి వచ్చింది. ఆ సర్వీసింగే ఇది. ఇంకా డబ్బులకు కొదవలేదు, ఏ ఆనందానికి కొదవలేదు, అందుకని ఏ దానికి మాకు కొదవలేదు, మేమంతా హ్యాపీగానే ఉన్నాము. కొంతమంది అడుగుతున్నారు కదా, సన్నగుండా కూడా ఏడంది తల్లి నీకు నరాలలో పా బిరుతనా అంటారు కదా, మా పల్లెటూర్లలో ఇట్లా అంటారు ఫ్రెండ్స్. ఏదో ఫ్రెండ్స్ చెయ్యి కాలు ఉన్నప్పుడుదే కదా పని చేసుకొని పిల్లలకి ఇంత మిగిలించుకోవాలని కోరికలు ఉండేది. కానీ ఇక్కడ లేదంటే కన్నా పట్టించుకోరు. అమ్మ తల్లి ఎక్కడ యావంది ఎక్కడ అంటే మా పల్లెటూరులో సంగతి ఏదో చెప్తున్నాను. పని చేసి వచ్చి మళ్ళీ ఇంట్లో చేసుకొని మళ్ళీ షాప్ దగ్గరికి పోయి చేసి అంటే ఒక్కరు ఉన్నారు కాబట్టి చేసుకోవాలి ఎంపలాడతా అని నా ఒపీనియన్ అదే అనమాట. ఒకరి దగ్గరికి ఒకరు తనిపించుకోవడం ఏముంది, మన ఇంట్లో పని మనం చేసుకుంటే తప్పేముంది అని చెప్పేసి. ఇంకా ఈ విషయంలో అయితే కన్నా చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు పని విషయంలోనే ఫ్రెండ్స్. ఇంకా పని చేస్తుంది పని చేస్తుంది పని చేస్తుంది అంటే పని చేసే వాళ్ళు పని చేసాక ఆటలాడుకోవాలన్నా, ఆటలాడుకునే వయసులో ఆటలాడుకొని పాటలాడుకొని ఏదో ఇంత వాళ్ళమైనా ముగ్గురు పిల్లల తల్లులమైనా పిల్లలకి ఏదో చేసుకోవాలి, పండగలు వచ్చాక బట్టలు ఇవి అవి అనుకోవాలి కదా. ఇక్కడైతే కన్నా ఫెజర్ దండిగా పెట్టినాడు, మాకైతే చెప్పనే చెప్పలే, కానీ చెయ్యి అంత లాగుతుంది. ఇక్కడ అక్కడికి ఎంపలాడి పని చేసుకోవాలి, ఏదో నాలుగు రోజులే కదా పనులు ఉన్న కాలం పనులు పనులు చేసుకోవాలి. వీళ్ళు చెప్పినారు వాళ్ళు చెప్పినారు అని చెప్పేసి వాళ్ళ మాటలని ఇంటి దగ్గర అన్నాం అనుకో, రోజు మూడు పూట్ల పోయేది ఒక పూట తినాల్సింది వచ్చేది. చూడండి ఫ్రెండ్స్, ఫెజర్ ఎంత పెట్టినాడో నాకు చెప్పనే చెప్పలే. ఆ ఫెజర్ ఏంటంటే నా ముఖం మీదనే పడి మొత్తం కారిపోతుంది. చెప్పనే చెప్పలే ఫ్రెండ్స్. అంత ఇవి ఎందుకు అంటే షాంపూలు బండి కొంచెం స్మెల్ రానికి అందంగా రానికి నీట్గా పాలిష్ చేసినట్టు ఉంటుంది. చూడండి నన్ను అమ్మో తల్ల ఇంత రోతగా చేసినాడు, అంతా పోసి షాంపు అంతా పోసి పెట్టినా నా మీదనే. ఇంకా ఇవి బండ్లు అయితే గాన అంటారు ఫ్రెండ్స్, బండిని అట్లా కడిగి ఇటు డబ్బు ఎనభై రూపాయలు డబ్బులు తీసుకుంటాదమ్మా అని చెప్పేసి. ఫస్ట్ నీళ్ళు కొట్టాలి, ఉత్త నీళ్ళు కొట్టాలి, మట్టి అంతా పోగొట్టాలి. మళ్ళీ అది షాంపూలు వేసి అది కళ్ళల్లో పడుతుందో ముక్కులో పడుతుందో, అవి పడిన తర్వాత వర్షం పడుతుందో దగ్గులేచ్చదో అవన్నీ మాకు తెలుసు అనమాట. ఎనభై రూపాయలు తీసుకుందమ్మా అట్ట కడిగి అంటారు. షాంపూలేమి దానికి కరెంటు బిల్లు ఏమి ఇవన్నీ వాళ్ళు పట్టించుకోరు అనమాట. ఊరికే పది నిమిషాలు పనే కదా ఎనభై రూపాయలు తీసుకొని మాత్రమే అంటారు. పనిచేసే వాళ్ళకి తెలుస్తుంది ఫ్రెండ్స్, పెట్టుబడి పెట్టే వాళ్ళకు తెలుస్తుంది, ఓన్లీ కళ్ళతో చూసే వాళ్ళకు తెలియదు అనమాట.
రిమ్ము కడగాలి, ఈ అద్దాలు కడగాలి, ఇవి అవి ఎన్నెన్నో చూడండి. ఎక్కడ కొంచెం మట్టి కానీ వచ్చినా కూడా ఏంది ఇట్లా చేసినావు, అస్సలు మట్టి పోలే, ఏంది సర్వీసింగ్ చేసినావు అక్క, మళ్ళీ చేయక్క అని రివర్స్ చేపించే వాళ్ళు కూడా ఉన్నారు. బండి ఎంత ఎర్రగా నల్లగా తీసుకురాని ఎర్ర తెల్లగా చేసి పంపించాలన్నమాట. ఇంకో కొంతమంది ఏమంటారని, అక్క నువ్వు బాగా చేస్తావు అక్క, ఎందుకంటే నువ్వు బోకులు తోముతావు కదా, నువ్వు బోకులు తోమినట్టే బండిని నాకు కడిగి పక్కన వారింగుతావు, సేమ్ అట్లనే ఉంటుంది. కానీ కొంతమంది అంటారు. ఏదైనా కూడా మన చేతిలో పని ఈ పొద్దు బాగా చేసినామంటే రేపు పొద్దున మళ్ళీ వాళ్ళే ఎంపలాడుతూ రావాలి మన దగ్గరికి, అంత బాగా చేసి పంపించాలని నా కోరిక. ఇంకా టైర్లు కడగాలి, రిమ్ములు కడగాలి, ఈ బ్యాగు ఆ బ్యాగు మొత్తం కడిగి నీటుగా పెడితేనే మన చేతికి మనం తీసుకునే డబ్బులకు కూడా విలువ ఉంటుంది, తీసుకున్నా కూడా మన కడుపు కంటుతుంది అనమాట. ఇంకా ఈ టైర్ ఉంది కదా, నేను రుద్దే టైరు, అది ఆల్రెడీ ఎన్ని రోజులు కాదు ఫ్రెండ్స్, ఎన్ని నెలలు అయిందో అనమాట దాన్ని కడగక, ఎంత సిలుం పట్టిపోయింది, రుద్ది రుద్ది చేయి అంత పడిపోయింది అనమాట. కానీ ఎంత రుద్దినా కూడా ఇలాంటి బండులు రావు. కానీ ఈ అన్న మటుకు ప్రతిసారి నెల కానీ రెండు నెలలు కానీ అక్క నువ్వు బాగా కడుగుతావని మా కాడికి వచ్చారు. మా ఆయన నిన్న మొన్న చూసినా అంట మా ఆయన కడిగేయాలని, కానీ నేను బోకులు కడుగుతానంట, బోకులు కడిగినట్టే కడుగుతావు అక్క, అందుకే నువ్వు వచ్చేలాక బండి అట్నే పెట్టినా అని అన్న నగినాడు చెప్పి. ఇంక ఇక్కడ మా పిల్లలు ఏంటంటే ఇద్దరు బడికి వెళ్ళినారు. బడికి వచ్చాక నేను ఈ పనల్లా పూర్తి చేసుకోవాలని చాలా టెన్షన్ టెన్షన్ ఆదల వాదల ఇవంతా మొత్తం శుభ్రం చేస్తున్నాను. బడికి అట్లా బడికి గంట కొట్టినారో లేదో ఇంక రమ్మ పోదాం ఇంక రమ్మ పోదాం అంటారు. వాళ్ళు పోదాం అనే దాకా లేకుండా నేనే తొందరగా రావాలని చెప్పేసి బండికి అడుగుతున్నాను. అంత స్పీ అదిగో వచ్చేనాడు వచ్చినాడు, మా నూరేళ్ళు ఉన్నాయి మా పెద్దోనికి, కానీ చిరమ్మ అని చెప్పేసి అడగనికి. ఇంకా మా పెద్దోడు పెద్దోడు అయిపోతున్నాడు ఫ్రెండ్స్. నాకు పనిలో మటుకు చాలా సహాయం చేస్తాడు. అంటే ఎప్పుడు చేయడు ఫ్రెండ్స్, మనకి గుబులు అదే పురుగులన్నీ ఒకసారి ఉండాలి, అప్పుడే వచ్చి నేను చేస్తానమ్మా అని ఒక బట్ట తీసుకొని ఉదరా వదరా ఆడొకటి ఈడొకటి వేసి ఇంకరా అయిపోయిందిరా అంటాడు. ఈ వల్ల ఆ వల్ల ఊరికే అట్లా ఇట్లా చెంపలు మాత్రమే. ఇంక ఈ టైర్లు ఆ రిమ్ములు ఆ సిలుం పట్టినది ఇవన్నీ ఎవడు కడుగుతారు? వాడేమో మన పనికొద్దేమో వాని కండ్లకు నీటుగా కానొచ్చిందని రామా అంటాడు. కానీ అన్న ఒప్పుకోవాలి కదా బగ్గన్న మేము కడిగేది. మా చిన్నోడైతే కానీ భలే ముద్దుగా కడుగుతాడు ఫ్రెండ్స్, నా మాదిరే టైర్ టైర్ చిన్నగా కడుగుతుంటాడు. వాడు లేడనమాట, పడిపోయినాడు. వాడు వచ్చే కానీ ఇంకా తినాలి నాకైతే గాన నేను కడుగుతలే అమ్మా నువ్వు వద్దులే అని చెప్తాడు. కానీ వాడు బడికి పోయినాడు కాబట్టి మాకు పని తొందరగా అవుతుంది. ఎన్ని నీళ్లు కొట్టినా కూడా ఎంత చేసినా ఇంకా దానికి ఏదో అంటారు కదా, దానికి ఇంకా ఉంది మట్టి అనమాట. అందుకే తొంగి చూసినది. రెండు మూడు సార్లు ఇంకా రివర్స్ రివర్స్ కడిగితేనే ఎర్రగున్న బండి తెల్లగా బాగా మెరిసేసి పాల ఇది పాలిష్ వేసిన మాదిరి ఉండేది ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన అయితే నాకు సెటర్లు ఇచ్చినాడు అనమాట, ఇక్కడ వెయ్యి అక్కడ వెయ్యి అని చెప్పేసి. చేసే వాళ్ళని చేసే చేయనీయకుండా ఆనంద్ అదేదంటారు ఎగతాళి చేసే కానీ భలే కోపం వస్తుంది కదా. మా విషయంలో అయితే అట్ట కోపం రాదు ఫ్రెండ్స్. కానీ కానీ ఇక్కడ మట్టింది అక్కడ మట్టింది అని చెప్తారు. ఏదైతే ఏముంది ఫ్రెండ్స్, ఒక్కరం కదా, మా పని మాకు తప్పదు. ఎవరైనా అనుకున్నా కూడా అదో ఏదో సినిమాలో డైలాగ్ మాదిరి ఈ చెవులు వినాలి, ఈ చెవులు పోగొట్టకాలి. ఎవరన్నా ఏందన్నా అనుకోని మాకైతే సంబంధం లేదు. యూట్యూబ్ అయితే మానుకోము, అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా మానుకోము. ఇప్పుడిప్పుడే మాకు అన్నీ అదృష్టం అనుకోవాలనో ఇంకా ఇంకేదన్నా అనుకోవాలనో మాకైతే కానీ అన్ని ఇప్పుడే కలిసి వచ్చాను అనుకుంటున్నాము. ఎవరన్నా ఏదన్నా అనుకుంటే అనుకొని కుక్కలతో సమానం అనుకున్నాము. మా పని మేము ఏదో చేసుకుంటున్నాము. మా ఇద్దరికి లేని అభ్యంతరాలు ఇంకా మందికి ఎందుకు వచ్చినాయో మాకైతే తెలియదు. ఇంకా ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే కనుక Madhavi Allagadda కానీ మామ ఆళ్లగడ్డ కానీ టైప్ చేసే కన్నా మీకు ఇంకా మంచి మంచి వీడియోలు ఉంటాయి. ఆల్రెడీ నేను మిరపకాయలు కోసినది, పంచర్లు వేసేది, ఇంకా ఇంట్లో పని, వంట పని, పిల్లలని ఎలా చూసుకోవాలి అన్నీ మాధవి ఆళ్లగడ్డలు కానీ మామ ఆళ్లగడ్డలు కానీ ఉంటాయి. ఇంకా నా పర్సనల్గా అయితే కనుక ఇన్స్టాగ్రామ్లో పాటల వీడియో ఏ రకంగా ఉన్నాయో కొంచెం చూసే వాళ్ళైతే కనుక ఇన్స్టాగ్రామ్లో వీర్ల మాధవి అని టైప్ చేస్తే కనుక వస్తుంది. ఇంకొకటి ఏంటంటే కనుక బాలమద్దిలేటి అని అంటే కనుక వస్తుంది. చాలామంది ఉన్నారు కదా యూట్యూబ్లో వాళ్ళు ఇన్స్టాగ్రామ్లోకి వచ్చినారు, ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు యూట్యూబ్లోకి వచ్చినారు. అంత మీ దయ ఫ్రెండ్స్, మీ వల్లనే నాకు ఇంత పేరు అనేది అందింది. ఇంత ముందుకైతే కన్నా నేను ఎక్కడున్నా కూడా ఎవరు ఎక్కడ అనుకుంటాను, కానీ ఇప్పుడు వదినా అక్క అని చెప్పేసి చాలా మంది గుర్తుపడుతున్నారు గుర్తుపడుతున్నారు. చాలా హ్యాపీగా ఉంది. బాయ్.